అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Praise lord. ఈ దినం దేవుని వాగ్దానం, నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదహారు పదిహేను. అలాగే పదిహేడు, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. పదిహేడవ వచనం వరకు చూస్తే, నీ చేతి పనులన్నిటిలో నిన్ను ఆశీర్వదించును గనుక యెహోవా ఏర్పరచుకున్న స్థలమును దేవుడైన యెహోవాకు పండుగ చేయాలి, నిశ్చయముగా సంతోషించాలి. వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. కీర్తన నూట ఇరవై ఎనిమిది రెండు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచుకుని వారు నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితాన్ని వారు అనుభవిస్తారు. ద్వితీయోపదేశకాండం ముప్పై తొమ్మిది పది వచనాలు చూస్తే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలను నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళినప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళీ నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటిలో చేతి పనులు అన్నిటి విషయాల్లో నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్లా చేయును. Praise lord. రెండో కొరింథీ ఒకటి ఇరవై ఒకటి, క్రీస్తునందు నిలిచి ఉండినట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే గనుక ద్వితీయోపదేశకాండం పన్నెండు ఏడులో చెప్పబడినట్లుగా మా దేవుడైన మమ్మును ఆశీర్వదించి మాకు కలిగి చేసిన కుటుంబములను ఆయన సన్నిధిని భోజనం చేసి మా చేతి పనులన్నిటి యందు సంతోషించినట్లు. కీర్తన తొంభై పదిహేడు, దేవా మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, అన్ని పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించిన దేవా, మా చేతి పనులు మాకు స్థిరపరచబడినట్లు నీ యందు భయభక్తులు కలిగి నీ ఆజ్ఞలను కట్టడలను గైకొని నీ మాట వింటూ మా పూర్ణ హృదయంతోనూ పూర్ణాత్మతోనూ నీ వైపు మళ్ళీ మేమును మా కుటుంబములను నీ సన్నిధిలో కనబడి సంతోషించినట్లు నీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం. మరొకసారి నా హృదయపూర్వక మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆమేన్. Praise lord.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.